ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? అన్నంలోకైనా చపాతీలకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అంతకంటే ముందు మా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కీమా తీసుకొచ్చిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ వేసి 3-4 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జాలి గిన్నెలో వేసుకొని వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, ఆయిల్, మీట్ మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, సాజీరా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిగడ్డ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలానే కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కీమాని వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసేసుకొని కీమాని వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కారం ఉప్పు వేయకుండా ఒక 5 to 6 minutes ఉడికించుకోవాలి. ఇలా 5 to 6 minutes ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడంత కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. హాట్ వాటర్ అయితే పోసుకోవాలి. చల్లనీళ్ళు పోసుకుంటే తొందరగా ఉడకదు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 6 whistles ఉడికించుకోవాలి.
ఇలా 5 to 6 whistles వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. కీమా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని ధనియాల పొడి అలానే మీట్ మసాలా వేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే కీమా కర్రీ రెడీ.
ఇలా రెడీ చేసుకున్న కీమా కర్రీ చపాతీలకు కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అంతకంటే ముందు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.